Telugu జాతి సమైక్యమే తన లక్ష్యమని ఏపీ సీఎం చంద్రబాబు పునరుద్ఘాటించారు. ఇక చివరి రక్తబొట్టు వరకు దానికోసమే పనిచేస్తానన్నారు. ఏపీలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక తొలిసారి హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు విచ్చేసిన ఆయనకు నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీలో టీడీపీ గెలుపు కోసం తెలంగాణలోని కార్యకర్తలు, నాయకులు పరోక్షంగా ప్రత్యక్షంగా పనిచేశారన్నారు. ఎన్టీఆర్ టీడీపీని స్థాపించింది తెలంగాణ గడ్డపైనేనని గుర్తు చేశారు. అధికారం కోసం ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాలేదని, తెలుగు జాతికి అన్యాయం జరుగుతుంటే కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే వచ్చారన్నారు. ప్రజల సమక్షంలోనే పార్టీకి తెలుగుదేశం అని నామకరణం నామకరణం చేశారని చెప్పుకొచ్చారు. ఇక్కడి కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే మళ్ళీ టీడీపీకి తెలంగాణ గడ్డపై పూర్వ వైభవం అను వస్తుందని ఆనంద ఆనందం వ్యక్తం చేశారు. ఇక ఉమ్మడి ఏపీ రెండు రాష్ట్రాలుగా విడిపోయిందని, తెలంగాణ ఏపీ తనకు రెండు కళ్ళు లాంటివని, అందుకే రాష్ట్ర విభజనకు ఒప్పుకోలేదన్నారు. తెలుగు జాతి సమైక్యమే తన లక్ష్యమని, చివరి రక్తబొట్టు వరకు దానికోసం పనిచేస్తానని చంద్రబాబు నాయుడు అన్నారు. టీడీపీ పట్ల కార్యకర్తల్లో రోజు రోజుకు అభిమానం పెరుగుతుందని, నాయకులు పోయిన కార్యకర్తలు ఇప్పటికీ పసుపు జెండానే విడవలే విడవలేదన్నారు. తెలంగాణలో పుంజుకోవాల్సిన సమయం వచ్చిందని కార్యకర్తలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం జెండా ఈ ప్రాంతంపై రెపరెపలాడుతుందన్నారు. తనను ఏ కారణం లేకుండా జైల్లో పెట్టారని, తన అరెస్టు సమయంలో హైదరాబాద్లో కార్యకర్తలు చూపించిన చొరవ ఎప్పుడు మర్చిపోలేనని, గచ్చిబౌలిలో లక్షల మంది వచ్చి మద్దతుగా నిలిచారని గుర్తు చేశారు. తాను చేసిన అభివృద్ధికి సాంఘీభావం ప్రకటించానన్నారు. ఇక పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు అమలు చేయడంతో పాటు సంపద సృష్టి ఆయన కాలంలో ప్రారంభమైందన్నారు. ఎన్టీఆర్, పివి నరసింహారావు తెలుగుగడ్డపైనే పుట్టారన్నారు. ఏపీలో అద్భుతమైన విజయాన్ని సాధించామని, ఇక తెలుగు తెలంగాణలోనూ సత్తా చాటుతామని ఆయన వ్యాఖ్యానించారు. తెలంగాణ అద్భుతంగా అభివృద్ధి చెందిందన్నారు. దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచిందన్నారు. ఇక దేశ తలసరి ఆదాయంలో నెంబర్ వన్ స్థానంలో నిలిచిందన్నారు. గుజరాత్ను మించి అభివృద్ధి తెలంగాణలో జరిగిందంటూ వ్యాఖ్యానించారు.